Hi guys, welcome back to my channel. ఈరోజు మనము వైటీ స్టూడియోలో subscribers ని మనము ఈజీగా ఇలా చెక్ చేసుకోవాలి. అంటే మన ఛానల్కి daily ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, అలాగే వీక్లీ ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, అలాగే లైఫ్ టైం ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అలాగే ఇయర్కి మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అనేసి సో మనము ఈజీగా ఇలా చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఎవరైనా కొత్తగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తుంటే కనుక సో ఫస్ట్ అనేది మీరు వైటీ స్టూడియో యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి, ఓకేనా? సో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత సో మీరు ఇలా చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలా చెక్ చేసుకోవాలో మనము వైటీ స్టూడియోలో subscribers ని అనేసి చూద్దాం. ఫస్ట్ అయితే మనము వైటీ స్టూడియోలోకి వెళ్ళాలి. ఫస్ట్ ఇలా వైటీ స్టూడియో యాప్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి డాష్ బోర్డ్, కంటెంట్, అనలిస్టిక్ అనేసి త్రీ ఆప్షన్స్ మనకి కింద చూపిస్తుంది కదా. సో అనలిస్టిక్ మీదకి వెళ్ళాలి. అనలిస్టిక్ మీదకి వెళ్ళిన తర్వాత సో మనకి సో కొన్ని ఆప్షన్స్ అనేది చూపిస్తుంది. సో ఇలా అయితే ఫస్ట్ క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి trends, overview, content, audience అనేసి చూపిస్తుంది కదా. కింద మనకి సో ఓవర్ వ్యూకి వెళ్ళిన తర్వాత వ్యూవర్స్, వాచ్ టైం, అలాగే సబ్స్క్రైబ్ త్రీ ఆప్షన్స్ చూపిస్తుంది. రోల్ చేసిన తర్వాత అక్కడ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయాలి. సబ్స్క్రైబర్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనము చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు మన ఛానల్లో అయితే చెక్ చేద్దాం ఫస్ట్ ఎంతమంది మనకు వచ్చారు అనేసి. సెవెంటీ అంటే వీక్లీకి ఎంతమంది వచ్చారు అనేసి. సో ట్వంటీ నైన్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు వన్ వీక్కి నాకు. అలాగే ట్వంటీ ఎయిట్ డేస్కి, వన్ మంత్కి మనకి నైంటీ ఎయిట్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అలాగే నైంటీ డి అంటే సో మనకి త్రీ మంత్స్కి సో వన్ ఎయిటీ సబ్స్క్రైబర్స్, అలాగే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఫోర్ హండ్రెడ్ టూ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే మే మంత్, అలాగే ఏప్రిల్ మంత్ ఇలా కూడా మనము చెక్ చేసుకోవచ్చు. మే మంత్లో ఎంత వచ్చారు, అలాగే ఏప్రిల్ మంత్లో ఎంత వచ్చారు అనేసి కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే లైఫ్ టైం ఉంది కదా, సో మనకి లాస్ట్లో లైఫ్ టైం మీద క్లిక్ చేస్తే లైఫ్ టైంలో మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు అని కూడా మనము చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, సో లైఫ్ టైంలో కూడా so four hundred two subscribers అయితే వచ్చారు మనకి. ఇంకా ఇలా అయితే సింపుల్గా మనము subscribers ని చెక్ చేసుకోవచ్చు గైస్. సో వీక్లీ ఎంతమంది వచ్చారు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఎంతమంది వచ్చారు, అలాగే లైఫ్ టైం ఎంతమంది ఉన్నారు అనేసి ఇలా అయితే సింపుల్గా మనము subscribers ని చెక్ చేసుకోవచ్చు. ఇంకా మీరు కూడా ఇలా అయితే ఒకసారి చెక్ చేసుకోండి మీ ఛానల్లో subscribers ని ఎంత ఎంతమంది సో వచ్చారు వన్ వీక్కి, అలాగే మంత్లీ ఎంతమంది వచ్చారు, అలాగే లైఫ్ టైం మనకి సబ్స్క్రైబర్స్ అనేది ఎంత ఉంది అనేసి ఇలా అయితే మీరు చెక్ చేసుకోండి వైటీ స్టూడియోలో, ఓకేనా? ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే చూసారు కదా. ఇలా సింపుల్గా మీరు subscribers ని అయితే ఫస్ట్ చెక్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గైస్. Bye bye.